బ్రిటిష్ వారి కాలంలో ఒక సంస్థానానికి రాజుగా ఉండిన రామప్రతాపుడు విచిత్రమైన వ్యక్తి. ఆయనకి మూఢనమ్మకాలతో పాటు మంకుపట్టు కూడా ఉండేది. అతని మెదడులో ఏదన్నా సరే ఆలోచన వస్తే అది ఎంత హాని చేసినా కానీ వదిలే ప్రసక్తే లేదు. ఇందువల్ల ఆయన సలహాదారులు, సంస్థానంలోని ప్రజలు చాలా కష్టాలకే గురి అయ్యేవాళ్ళు. ఒకసారి ఆయన వంగదేశం సందర్శించి అక్కడ జనపనార పంట విరివిగా పండటం చూసి తన దేశానికి వచ్చిన తర్వాత రైతులందరినీ కూడా అదే పంట వెయ్యమని ఒత్తిడి చేశాడు. విధి లేక రైతులు రాజు మాట కాదంటే ఏమవుతుందో అనే భయంతో ఆ పంటనే వేశారు. దాని ఫలితంగా నాసిరకం జనపనార ఉత్పత్తి అయ్యి నష్టానికి అమ్ముకోవలసి వచ్చింది. దానితో పాటు ఆహార ధాన్యాలు పండవలసిన పొలాలలో జనపనార వేయటం వల్ల దేశంలో తిండికి కరువు ఏర్పడింది. ప్రజలు దుర్భరమైన కష్టాలకి గురి అయ్యారు. అయితే ఇది ఇలా ఉండగా మరోసారి రామప్రతాపుడు కాకులు, మాలకాకులు యమదూతలని దేశంలో అవి ఉండటం చేత ఆ దేశానికి అరిష్టమని, అంచేత దేశంలో ఎలాంటి కాకి లేకుండా చేయాలని తీర్మానించుకుని జనాన్ని కాకులను చంపమని హెచ్చరిస్తూ ఒక తీర్మానాన్ని పెట్టాడు. పైగా చచ్చిన కాకికి ఇంత అని బహుమానం కూడా ప్రకటించాడు. ప్రజలు కాకుల్ని చంపి తెచ్చి రాజధానిలో గుట్టలు గుట్టలుగా పోసి డబ్బులు పుచ్చుకుంటూ ఉండేవారు. ఆ కాకుల కళేబరాలు ఏం చేయాలో తోచలేదు. వాటి నుంచి దుర్గంధం బయలుదేరి రాజధాని పౌరులకి బ్రతుకు చాలా దుర్భరం అయిపోయింది. ఇంతేకాక ఇప్పుడు కాకులు లేకపోవడంతో దేశంలో ఎక్కడ కుళ్ళు అక్కడే దిగబడి రోగాలు కూడా వ్యాప్తి చెందాయి. జరిగిన పొరపాటు తెలుసుకుని రామప్రతాపుడు పొరుగు దేశాల నుంచి కాకుల్ని తెచ్చిన వారికి బహుమానాల్ని ప్రకటించాడు మళ్ళీ. అలాంటి వాడు రామప్రభుడు. ఇలా ఎన్నిసార్లు అబాసు జరిగినా కూడా అతని వైఖరి మట్టుకి మారలేదు. ఒకసారి రామప్రభుడు తన మంత్రితో మత్స్యకన్యల గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. దేవా, నేను అలాంటి ప్రాణిని ఇంతవరకు చూడనే లేదు, అంచేత నేనేం చెప్పలేను అన్నాడు. మంత్రి వినయంగా చెప్పాడు ఈ విషయాన్ని. కిందటి రాత్రి నాకు కలలో కనిపించింది. పైభాగం మనిషి, క్రింద భాగం అంతా కూడా చేప. ఇది చాలా చిత్రం కాదు అన్నాడు రాజు. రాజభవనం ముందు పెద్ద కొలను ఉండేది. ఆ కొలనులోని నీరే నగరానికి అంతకీ కూడా ఉపయోగపడుతూ ఉండేది. అందులో చేపలు కూడా ఉండేవి. వెన్నెల రాత్రులప్పుడు చిన్న డింగీలో ఆ కొలనులో విహరిస్తూ ఉండేవాడు. మంత్రితో మత్స్యకన్య గురించి మాట్లాడిన రాత్రి మంచి వెన్నెల రాత్రి. ఆ రాత్రి డింగీలో ఒంటరిగా కొలనులో నౌకా విహారానికి బయలుదేరాడు. అయితే ఆయన అంతలోనే తిరిగి వచ్చి వెంటనే రమ్మని మంత్రికి కబురు పంపించాడు. మంత్రి హుటాహుటినా వచ్చాడు. రాజు అతనితో, మన కొలనులో ఇంతకు ముందే నేను మత్స్యకన్యని చూశాను. అది నా డెంగీ ముందు గాలిలోకి ఎగిరి నీటిలో పడిపోయింది. నేను స్పష్టంగా చూశాను. సగం మనిషి, సగం చేప. నాకు అది ఇప్పటికిప్పుడు కావాల్సిందే అన్నాడు.
అది తప్పించుకుపోకుండా కొలను చుట్టూ ముందు కాపలా ఏర్పాటు చేసి దాన్ని పట్టుకునే ఏర్పాట్లు చేయించండి అన్నాడు. ఆ మాటలకి మంత్రి, మహారాజా, అది మీ భ్రమ కావచ్చు. ఒక పెద్ద చేపని చూసి మీరు మత్స్యకన్య అనుకున్నారేమో, అస్పష్టమైన చంద్రకాంతి కదా అన్నాడు మంత్రి. అదేమీ కాదు, నాకేమైనా చత్వారం అనుకుంటూ ఉన్నారా? కాదు, ముందు వెంటనే మీరు కొలను చుట్టూ మనుషుల్ని ఏర్పాటు చేయించండి అని ఆజ్ఞని ఇచ్చి రాజు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మంత్రి వెంటనే మత్స్యశాఖ మనుషుల్ని పిలిపించి కొలను యావత్తు గాలించి అక్కడ ఎటువంటి మత్స్యకన్య దొరికినా పట్టిదెమ్మన్నాడు. ఆ మత్స్యశాఖ మనుషులు వచ్చి కొలను యావత్తు గాలించి వదిలిపెట్టారు. వేల కొద్దీ చేపలు పడ్డాయి గాని మత్స్యకన్య జాడే లేదు. కొలనులో నీరంతా తోడేయించి కొలనుని ఎండగట్టించండి అన్నాడు రాజు మూర్ఖంగా. అలా చేస్తే నగరమంతా జలమయమైపోతుందని, దానితో పాటు తాగడానికి చుక్క నీరైనా లేక ప్రజలు అల్లాడిపోతారని మంత్రి చెప్పి చూశాడు. కానీ రాజు వినిపించుకునే రకం కాదు. తనకి మత్స్యకన్య కావాలి అన్నాడు. దానితో మంత్రి తన రాజ్యంలో ఉన్న మత్స్యశాఖ మనుషుల్ని కొలను యావత్తు గాలించి అక్కడ ఎవరైనా మత్స్యకన్య దొరికినట్టు అయితే పట్టిదెమ్మన్నాడు. వేల కొద్దీ చేపలు పడ్డాయి కానీ మత్స్యకన్య జాడేలేదు. కొలనులో నీరంతా తోడేయించి కొలను ఎండగట్టించండి అన్నాడు రాజు. అలా చేస్తే నగరమంతా జలమయమైపోతుందని, దానితో పాటు తాగడానికి చుక్క నీరైనా లేక ప్రజలు అల్లాడిపోతారని మంత్రి చెప్పి చూశాడు. కానీ రాజు వినిపించుకోలేదు. తనకి ఎలాగైనా సరే మత్స్యకన్య కావాలి అన్నాడు. చిత్తం, తమరు అంతగా చెప్తూ ఉంటే ఇక నేను చేసేది మాత్రం ఏముంది, మీరు చెప్పినట్టే చేయిస్తాను. కానీ కొలనులో నీరు తోడించే ఏర్పాట్లకి రెండు మూడు రోజులు పట్టచ్చు. కాకపోతే మునిపే కొలనులో చిన్న చేప పిల్లలు కూడా లేకుండా గాలేయించాం. మత్స్యకన్య ఉండే అవకాశం లేనే లేదు. అందులో ఉన్నవన్నీ చిన్న పెద్ద చేపలు మాత్రమే. అయితే ఈ రెండు మూడు రోజులు కూడా మీరు బాగా ఆలోచించి చూడండి. మీరు దిగ్భ్రమకి గురి అయి ఉండవచ్చు అన్నాడు మంత్రి. రాజు మంత్రి మీద విసుక్కున్నాడు. మంత్రి ఇంటికి తిరిగి వచ్చి తన అన్న కొడుకు హలధరుడు అనే ఐంద్రజాలికుడు పొరుగు దేశం నుంచి వచ్చి ఉండటం చూశాడు. మంత్రి విచారంగా ఉండడం చూసి హలధరుడు ఎందుకని అలా ఉన్నది కారణం అడిగి తెలుసుకున్నాడు. మీ రాజుగారికి దిగ్భ్రమలు కలగవు, కలుగుతాయని నిరూపించడానికి నేను ఒక యంత్రం తయారు చేస్తాను, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో అన్నాడు. మంత్రి అవతలి గదికి వెళ్ళగానే హలధరుడు మూడు అంగుళాలు నిడివిగలిగిన అంగుళం డబ్బా గల కాగితం తీసుకుని మధ్యకి మడిచి మడత ఉన్న భాగాన్ని ఒక గాజులోట అడుగు భాగంలో అంటించాడు. ఒక చిన్న పింగాణి పళ్ళెం మధ్య ఒక అర్ధ రూపాయి నాణెం బొమ్మ పైకి ఉండేటట్టు పెట్టి కొద్దిగా నీరు పోశాడు. ఆ తర్వాత గాజు లోట అడుగున ఉన్న కాగితానికి మంట పెట్టి లోటా నిండా దట్టమైన పొగ నిండేలాగా చేసి దాన్ని పింగాణి పళ్ళెం మీద బోర్లించాడు. ఇప్పుడు లోటా అంచుగుండా అర్ధ రూపాయి నాణెం కేసి చూస్తూ అది పెద్దది అయ్యేటట్టు కనిపించేటట్టు చేశాడు.
హలధరుడు మంత్రిని పిలిచి, పెదనాన్న జాగ్రత్తగా చూసి చెప్పు, పళ్ళెంలో ఎన్ని రూపాయలున్నాయి అని అడిగాడు. మంత్రి పరీక్షగా చూసి, ఒక్క రూపాయే కదరా అన్నాడు. ఒక్క రూపాయే ఉందని ఎక్కువ లేవని రూఢీగా చెప్పగలవా అని హలధరుడు మళ్ళీ అడిగాడు. ఆహా, తప్పక చెప్పగలను అన్నాడు మంత్రి. నువ్వు భ్రమపడ్డావు, అది రూపాయి కాదు, సరిగ్గా చూడు అంటూ గాజు లోటా ఎత్తి పళ్ళెంలోని నీటి నుంచి అర్ధ రూపాయి బిళ్ళ బయటికి తీసి అతనికి చూపించాడు. హలధరుడు వెంటనే తన కన్ను భ్రమపడిందనడానికి ఎలాంటి సందేహం లేదు అన్నాడు. ఆ భ్రమ కలిగించే మార్గం హలధరుడి దగ్గర తెలుసుకుని మంత్రి ఆ యంత్రాన్ని అలాగే తీసుకుపోయి రాజు ముందు పెట్టి, మహారాజా, ఇందులో మీకు ఎన్ని రూపాయలు కనపడుతూ ఉన్నాయో చెప్పగలరా అని అడిగాడు. ఒక్క రూపాయే ఉంది, నాకు ఏదైనా దృష్టిలోపం అనుకుంటూ ఉన్నారా అన్నాడు రాజు. క్షమించండి మహారాజా, మావాడు నన్ను ఇలాగే అడిగితే మీరు చెప్పినట్టే నేను జవాబు చెప్పాను. కానీ నా కళ్ళు నిజంగానే భ్రమపడ్డాయి. మావాడు ఆ విషయాన్నే నాకు వివరించి చెప్పాడు. మీ దృష్టి నాకన్నా నిశితమైంది కదా, మీకు దిగ్భ్రమ అనేది ఉండదు కదా అని మిమ్మల్ని కూడా అడిగాను. లోటా కింద నిజంగా ఏముందో చూద్దామా అన్నాడు మంత్రి. రాజు చప్పున లోటా పైకెత్తి తీసేశాడు. పింగాణి బళ్ళంలో అర్ధ రూపాయి మాత్రమే ఉంది. రాజు వెంటనే నిర్ఘాంతపోయి, ఇదేమిటి, నాకు కూడా కన్ను భ్రమిస్తుందన్నమాట. ఒకవేళ నేను చూసిన మత్స్యకన్య భ్రమే అయి ఉంటుంది అంటారా అన్నాడు తనలో తాను మాట్లాడుకుంటూ ఉన్నట్టుగా. ఎందుకు కాకూడదు మహారాజా, ఆ క్రితం రాత్రే మీరు నాతో చెప్పారు కదా కలను మత్స్యకన్యని చూశాను అని. కొలను ఖాళీ చేయని అవసరం లేదేమో, ఏమంటారు అన్నాడు మంత్రి. రాజు తల అడ్డంగా తిప్పాడు. వెంటనే మంత్రి తన ప్రాణం హాయిగా కుదుటపడినట్టుగా గట్టిగా గాలి పీల్చి వదులుకున్నాడు. కథ కంచికి మనం ఇంటికి, తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే మూర్ఖులకి నోటి మాటతో విననప్పుడు చేతలతో కూడా చేసి చూపించవచ్చు అని ఈ కథలో చాలా అద్భుతంగా నిరూపించారు కదా. సరే, ఈ కథ నాతో పాటు మీ అందరినీ కూడా ఆకట్టుకుంది అనుకుంటూ ఉన్నాను. కొత్తగా మీ ముందుకి వస్తూ ఉన్న మా ఛానల్కి ఈ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మా ఉమా చందమామ కథల ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని దానితో పాటు మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మనం మళ్ళీ తిరిగి మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.